Hi friends, welcome back to Lakshmi akshaya channel. ఈరోజు మనం ఇంకో చక్కని నీతి కథనైతే చెప్పుకుంటున్నాం. అంతకంటే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. దీని ద్వారా నా నోటిఫికేషన్స్ అన్ని మీకు చేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, కథనైతే ప్రారంభిద్దాం. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊరికి దగ్గరగా అడవి లాంటి పొలాలు ఉండేవి. అక్కడ ఒక చాలా తెలివైన కానీ దుష్టమైన నక్క ఉండేది. ఆ నక్క రోజు ఊరిలోకి వచ్చి కోళ్లను, కోడి పిల్లలను ఎత్తుకెళ్ళి తినేసేది. దీంతో ఊరి ప్రజలు చాలా బాధపడేవారు. రోజు నక్క చేసే దొంగతనాల వల్ల కోళ్లు పెంచుకునే వాళ్ళు నష్టపోయారు. నక్క అంటే ఊరిలో అందరికీ భయం ఏర్పడింది. ఒకరోజు ఉదయం ఒక పొలంలో నక్క చచ్చిపోయినట్టు పడి ఉండడం చూసి ఒక రైతు ఊర్లోకి వెళ్ళి చెప్పాడు. ఈ వార్త విన్న ఊరి ప్రజలంతా ఇక మన కష్టాలు తీరిపోయాయి అంటూ సంతోషించారు. అందరూ కలిసి ఆ నక్కను చూడటానికి పొలానికి వెళ్ళారు. కోడి పుంజు కూడా తన కోడి పిల్లలతో అక్కడికి చాలా హ్యాపీగా వచ్చింది. అంతలో ఆ నక్క ఒక్కసారిగా లేచి పెద్దగా ఆవలించింది. ఇది చూసి అందరూ భయపడ్డారు. కోడి పుంజు ఆశ్చర్యంతో, అరే నువ్వు చచ్చిపోయావనుకున్నామే అని అంది. నక్క నవ్వుతూ, లేదు, నిన్న రాత్రి బాగా తిని నిద్రపోయాను అంతే అని చెప్పింది. అప్పుడు కోడిపుంజు తన పిల్లల్ని లెక్క పెట్టుకుంది. ఒక కోడిపిల్ల కనిపించలేదు. అయ్యో, ఒక పిల్ల తక్కువగా ఉంది, నాకు ముందే ఎందుకు తెలియలేదు అని చాలా బాధపడింది. నక్క వ్యంగ్యంగా, నిన్న రాత్రి నీ పిల్లను తిన్నప్పుడు నీకు తెలియలేదు, కానీ నేను చచ్చాననగానే వెంటనే వచ్చావు అని అంది. దానికి కోడిపుంజు చాలా చిరాకుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇది ఏంటి ఇంత వెటకారంగా మాట్లాడుతుందని చాలా కోపంగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ కోడిపుంజు పిల్లల్ని లెక్క పెట్టుకుంటూ లెక్క పెట్టుకుంటూ ఒకరోజు ఒకరోజు అలా గడిచిపోతుంది. గడిచిపోతూ ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోడి పిల్ల కనబడకుండా పోతూ ఉండేది. కోడి పుంజును తన తప్పు అర్థమైంది. ముందుగా తన ఇంటి విషయాలు చూసుకోవాలని గ్రహించింది. అప్పటి నుంచి ఆ కోడి పుంజు కోడి పిల్లల్ని లెక్కబెట్టుకుంటూ పోతుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోడి పిల్ల మిస్ అవుతూనే ఉంది. ఆ కోడి పిల్లల్ని ఈ నక్క తినేస్తూ ఉండేది. అప్పటి నుంచి ఈ కోడి పుంజు కోడి పిల్లల్ని చాలా ముద్దుగా ప్రేమగా పెంచుకోవాలి, చాలా శ్రద్ధగా నా పిల్లల్ని నేను చూసుకోవాలని, తన ఇంటి విషయం ముందు తనే చూసుకోవాలని చాలా ఇష్టంగా ఆ పిల్లల్ని శ్రద్ధగా కాపాడుకునేది. కానీ ఆ కోడిపుంజుకు ఈ నక్క వచ్చి చాలా వెటకారంగా మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఆ కోడి పుంజు తన ముఖం కూడా చూడకుండా చిరాకుగా వెళ్ళిపోయేది. అప్పటి నుంచి తన పిల్లల్ని చాలా శ్రద్ధగా తను చూసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ముందుగా మన ఇల్లు మన చక్క పెట్టుకుని తర్వాత ఇతరుల విషయాలపై దృష్టి పెట్టాలనే నీతి చాలా చక్కగా వివరించినది. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా కథను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
नमस्ते दोस्तों, मेरे चैनल को सब्सक्राइब करना ना भूलें। आपके समर्थन से मैं और भी मजेदार वीडियो बना सकूंगी।
Thanks for watching. ఉంటాను, బాయ్.